Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి ఇది గతంలోనే మన యూట్యూబ్లో అయితే ఈ వీడియో పోస్ట్ చేయడం జరిగిందండి. అయితే ఓనర్ వాళ్ళు వచ్చేసి దీపావళికి వేరే వెహికల్ తీసుకేసుకుంటున్నారు. కొంచెం ఈ వెహికల్ని అయితే ధర తక్కువైనా కూడా అర్జెంట్లో తీసేయమని చెప్పడం జరిగింది సార్ వాళ్ళు. అయితే ఈ వెహికల్ అయితే అండి 2015 model Ford EcoSport titanium optional vehicle అండి. 6 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, పుష్ స్టార్ట్ ఉన్నది, 5 అలాయ్ వీల్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, fog lamps, head lamps, ABS, side indicators, foldable mirrors, adjustable mirrors. మనం చూసుకున్నట్టయితే రియర్ వైపరు, డిఫాగరు, మనకు చూసుకున్నట్టయితే everything top end full loaded vehicle అండి. ఇది ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ అన్నలకి, ఆంధ్రప్రదేశ్ మన మిత్రులకి మాత్రమే పనిచేస్తుంది. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వెహికల్. ఇదైతే ఢిల్లీ వెహికలేనండి, ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే 2015 మోడల్. ఈ వెహికల్ మీకు ధర మీరు ఊహించని ప్రైస్ అండి, కేవలం 3,70,000 రూపాయల, 70,000 రూపాయలకండి ఆంధ్రప్రదేశ్ మిత్రులకి. చూసుకోవచ్చు, వెహికల్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే బాగుంది. ఎక్స్టీరియర్ పరంగా, ఇంటీరియర్ పరంగా మనకైతే మేజర్ అయితే ఎలాంటి ఇష్యూస్ లేవండి. ఎలాంటి డెంటు వర్క్ అయితే అవసరం లేదు. టైర్లు కూడా ఒక 40% వరకు టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ వెహికల్ ఎవరికి కావాలనుకున్న డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అర్జెంట్ సేల్, దీపావళి ఆఫర్ సార్ కూడా ఇచ్చేస్తున్నాడు. సార్ కూడా ఇంకో వెహికల్ కావాలి, రెండు వెహికల్ ఉంటే కూడా సార్కు కూడా రెండు పేర్లు ఉంటే మళ్ళీ కొత్త వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే 4% ఏమో ట్యాక్స్ అదనంగా పడుతుందట. అందు గురించి అని చెప్పేసి ఆ లోపే ఈ వెహికల్ని సేల్ చేసేయమని చెప్పడం జరిగిందండి. చూసుకోవచ్చు, ఈ మైనర్గా చిన్న చిన్న ఒక 5-10 వేల వరకు అయితే వర్క్ ఉందండి. 10,000 రూపాయలు అనుకోండి వర్క్, అంతమించి అయితే వర్క్ లేదు. వెహికల్ అయితే బాగుంది. మనకు పుష్ స్టార్టు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిపోతుంది, చూసుకోవచ్చు. ఈ వెహికల్ అయితే ఇది ఎక్స్టీరియర్ పరంగా. ఇక మనం ఇంటీరియర్ పరంగా చూపెడదాం. వెహికల్కి మనకు స్మార్ట్ సెన్సార్కి అవైలబుల్లో ఉంటుంది. ఇంటీరియర్ సీట్ కవర్లు చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగ్ సీట్ కవర్సే. సీట్ కవర్లు అయితే ఎలాంటి స్క్రాచెస్ లేవు. డాష్ బోర్డ్ పర్ఫెక్ట్గా ఉంది. మనకు స్టీరింగ్ మీద ఎయిర్ బ్యాగ్ ఉంది, అక్కడ ఎయిర్ బ్యాగ్ ఉంది, కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఇందులో ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. Curtain air bags, top end vehicle ఇది. మనకైతే 1.5 డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది, 20 వరకు అయితే మైలేజ్ వస్తుందండి. ఏసీ కూడా ఓకే ఉంది, రూఫ్ లైనింగ్ కూడా ఓకే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వెహికల్ స్టోరీ. ఎక్కువగా సోది చెప్పను, ఎక్కువగా మీ సమయాన్ని వృధా చేయను. ఇదైతే మన కరీంనగర్లో అందుబాటులో ఉంది, తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో అందుబాటులో ఉందండి. మీరైతే ఎవరైనా ఈ వెహికల్ చూడాలనుకుంటే టోకెన్ అమౌంట్ వేస్తే వెహికల్ హోల్డ్లో ఉంటుంది. వచ్చి వెహికల్ని చూసుకోండి. మీకు నచ్చితే, నేను చెప్పినట్టుంటే, మీరు సాటిస్ఫై అయితే వెహికల్ తీసుకోండి. లేదనుకుంటే మీరు పంపించిన టోకెన్ అమౌంట్ అనేది మీకు రిటర్న్ మేము పే చేయడం జరుగుతుందండి. ఇదైతే ఆఫర్ ప్రైస్ అండి. ఈ ప్రైజ్లో ఢిల్లీలో కూడా దొరకట్లేదు. ఒకసారి ఒకనొక సందర్భంలో ఢిల్లీలో కూడా ఈ ప్రైజ్లో దొరకడం లేదండి 6 ఎయిర్ బ్యాగుల బండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్కు ట్యాక్స్ పే చేసి ఉంది, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ అయి ఉంది. మీకు ఎలాంటి ఎక్స్ట్రా అమౌంట్ అయితే అవసరం లేదు. కేవలం 2000 రూపాయలలో మీ పేరు మీద అయితే వెహికల్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. Okay friends, thank you. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో.